నిజంగా అంటే ఇప్పుడు అంటే తెలంగాణ వ్యాప్తంగా ఒక టైంలో జరిగిన చర్చ ఏంటంటే, మీరు ఇందాక అన్నట్టు దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి కేసీఆర్ చెప్పారు. ఆ తర్వాత దళిత బంధు కూడా పూర్తి స్థాయిలో అమలు అవ్వలేదు అనేది అందరికీ తెలిసిన విషయం. కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపణలు చేస్తూ ఉంటుంది. సో మిమ్మల్ని చెప్పాలంటే వీలైనన్ని సార్లు, కుదిరినన్ని సార్లు మిమ్మల్ని అవమానిస్తూనే ఉన్నారు. అంటే నిజంగానే కేసీఆర్కి దళితులంటే చులకన భావమా?
ఆ సందర్భాలు అట్లా వచ్చినాయి. కానీ నేను దళితుని కాకుంటే మళ్ళీ ఇంకో దళిత కుప్పుల ఈశ్వర్కి డిప్యూటీ సీఎం చేశారు, నేను కాకుంటే కడియం శ్రీహరిని డిప్యూటీ సీఎం చేశారు, 2 సార్లు చేశారు. అంటే కొప్పుల ఈశ్వర్కి మంత్రి పదవి ఇచ్చారు.
అవును, మంత్రి పదవి ఇచ్చారు.
మంత్రి అంటే పోయిన 5 సంవత్సరాలు ఒకే ఎస్సీ ఉంటే ఓన్లీ కొప్పుల ఈశ్వరి ఎస్సీ ఉండే, అంటే మాల.
అవును.
సో నా పీరియడ్లో నా తర్వాత కడియం శ్రీహరి బాయిన్లా అనుకుందాం, ఆయనకి ఇచ్చాడు.
అవునవును సార్.
సో కాబట్టి ఒకరికి కాకపోతే ఒకరికి ఇస్తున్నారు అనేది ఒకటి ఉన్నా కూడా, అంటే ఇప్పుడు ఉదాహరణకి కాంగ్రెస్ మనము ఈ గడిచిన సంవత్సరం కాలంలో చూస్తే క్యాబినెట్లో తీసుకుంటే మాదిగలకి అన్యాయం.
అవును సార్.
ఇద్దరు ప్రసాద్ కుమారు మాల, బట్టి మాల, తర్వాత మోచినేమో దామోదర్ రాజనరసింహ అయిపోయింది.
మాల. దామోదర్.
ఎంపీ వరకు వస్తే 2 మాలలు, మల్లురవి, తర్వాత కంచెలి వంశీ, డాక్టర్ వంశీ, తర్వాత బైండ్ల కావ్య, కడియం కావ్య బైండ్ల.
అవును. అవును సార్.
అంటే చూస్తుంటే ఎట్లున్నది, మాదిగలకు అన్యాయం చేసినట్టే ఉన్నది మొత్తం. అంటే క్యాబినెట్లో లేరు, తర్వాత ఎంపీలలో లేరు.
ఎంపీలో లేరు.
తర్వాత కూడా చెప్పుకున్నాడు మాత్రము రేవంత్ రెడ్డి చెప్తాడు, నేను జెడ్పీటీసీ అవ్వడానికి ఫస్ట్ మాదిగలే కారణం, నేను ఎమ్మెల్సీ అవ్వడానికి మాదిగలే కారణం, నేను ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినప్పుడు కూడా మాదిగలే నాకు సహకరించారు, నా సామాజిక వర్గం ఎప్పుడు కూడా నాతో లేదు, నేను ఇలా ముఖ్యమంత్రి అయినా అంటే మాదిగలే కారణం. కానీ మళ్ళీ బయటకు వచ్చినాక చూస్తే మొత్తం మాదిగలకు వ్యతిరేకంగా <laughs> అన్యాయాలు అట్లా అది ఉంది.
అవే అన్యాయాలు మాదిగలకు అవే హ్యాండ్ ఇచ్చినారు.
సో అట్లా అనేక కారణాలు ఉంటాయి.
అదే అదే.
అంటే ఇప్పుడు ఖర్గే ఉన్నాడు, ఏఐసిసి అధ్యక్షుడు, ఆయన మాల, తర్వాత సిడబ్ల్యూసి మెంబర్ కొప్పుల ఈశ్వర్ అని అక్కడ ఆంధ్ర నుంచి వెళ్ళి కొప్పుల రాజు, సారీ కొప్పుల రాజు, ఆయన మాల, అంటే సిడబ్ల్యూసి మెంబర్, ఏఐసిసి అధ్యక్షుడు.
అప్పుడు రాజు. అవును సార్.
అంటే అంత పెద్ద ఇళ్ళల్లో వాళ్ళు అక్కడ ఉన్నారు, ఇక్కడికి వస్తే వీళ్ళు ఉన్నారు. మాదిగలకు ఎక్కడ చూసినా కూడా అన్యాయం జరుగుతూ ఉంది. అంటే మాదిగలు సిన్సియర్గా పనిచేయడమా, ఒబీడియంట్గా ఉండడమే నేరమా అనేది అది ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా కూడా అదైతే అందరి మధ్యలో వెలుస్తున్న ఒక ప్రశ్న.
నేరమా అంటే.